బిక్నెల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయాలి, సిఐటియు డిమాండ్. బోధన్ మండలంలోని బిక్నెల్లి గ్రామ పంచాయతీలో పనిచేసే గ్రామ పంచాయతీ కార్మికులు బాలాజీ యాదవ్ మృతికి కారణమైన గ్రామ పంచాయతీ కార్యదర్శిని జిల్లా ఉన్నతాధికారులు సస్పెండ్ చేసి పోలీసులు కేసు నమోదు చేసి జైలుకు పంపాలని సిఐటియు జిల్లా నాయకుడు నన్నేసాబ్, తెలంగాణ గ్రామ panchayat employees and workers union జిల్లా ప్రధాన కార్యదర్శి జంగం గంగాధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం వర్ని మండల కేంద్రంలోని సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి నిరసన చేపట్టారు. మృతి చెందిన బాలాజీ యాదవ్ కుటుంబాలను ఆదుకుంటామని బోధన్ సబ్ కలెక్టర్ ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ మండల అధ్యక్షుడు బుడ్డక్కల సాయిలు, యూనియన్ కార్యదర్శి లింగం, కోశాధికారి రాజు, కార్మికులు మారయ్య, సాయవ్వ, గంగమణి, పోషెట్టి, గంగారాం తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులను గ్రామ పంచాయతీ సెక్రటరీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పని కాకుండా కరెంటుకు సంబంధించినటువంటి విద్యుత్కు సంబంధించినటువంటి పనులు చేపించడంతో ట్రాక్టర్ మీద స్తంభాలు తీసుకెళ్తూ వెళ్ళంగా ట్రాక్టర్ ట్రాలీ బోల్తపడి ఇద్దరు మృతికి కారణమయ్యాడు. బోధన్ మండలం బిక్నెల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి మీద పోలీస్ కేసు పెట్టి వెంటనే తన కఠినంగా శిక్షించాలని, ఆ చనిపోయినటువంటి కుటుంబాలకు బోధన్ సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి హామీలన్నీ వెంటనే అమలు చేయాలని వర్ని గ్రామ పంచాయతీ మండల యూనియన్ తరఫున సిఐటియు నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన మేము ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలు సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు ఇచ్చారు హామీలన్నీ పూర్తిగా అమలు చేయాలని చెప్పి సిఐటి నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన గ్రామ పంచాయతీ వర్ని మండలం తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే రానున్న రోజుల్లో వాళ్ళు నిర్లక్ష్యం కనుక చేస్తే ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము సిద్ధమవుతామని తెలియజేస్తూ ఆ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
వెంటనే కలెక్టర్ ఇచ్చిన హామీలను వెంటనే ఇవ్వాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
కలెక్టర్ గారు వెంటనే,
ఇయ్యాలి.
వెంటనే ఇద్దరికి న్యాయం చేయాలి.
ఇయ్యాలి.
ఇద్దరికి
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
ఇద్దరి కార్మికులు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
సిఐటియు సిఐటియు గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి.
సెక్రటరీ వెంటనే,
సస్పెండ్ చేయాలి.
వెంటనే, సెక్రటరీ వెంటనే.
సస్పెండ్ చేయాలి.
వెంటనే
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే.
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే.
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే.
సస్పెండ్ చేయాలి.
సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన హామీలు వెంటనే.
అమలు చేయాలి.
బోధన్ సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి.
మృతి చెందిన కుటుంబాలని వెంటనే.
ఆదుకోవాలి.
మృతి చెందిన కుటుంబాలను వెంటనే.
ఆదుకోవాలి.
సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి.
బోధన్ సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన హామీలను వెంటనే సస్పెండ్ చేయాలి బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే.
అమలు చేయాలి.
ఇద్దరు మృతికి కారణమైన గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే.
సస్పెండ్ చేయాలి.
ఇద్దరు మృతికి కారణమైన గ్రామ పంచాయతీ సెక్రటరీని వెంటనే చర్యలు తీసుకోవాలి.
సస్పెండ్ చేయాలి.
బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ మీద వెంటనే పోలీస్ కేసు పెట్టాలి.
సస్పెండ్ చేయాలి.
బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ మీద వెంటనే పోలీస్ కేసు పెట్టాలి.
పెట్టాలి.
బిక్నెల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ మీద వెంటనే.
పెట్టాలి.